ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. దాదాపుగా వారం రోజులుగా సండే నుంచి కొంతమంది సాటర్డే, సండే, అప్పటి నుంచి ఈరోజు సాటర్డే వరకు మీరందరూ మీ హెడ్ ఆఫీస్ నుంచి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా నుంచి, మా ములుగు జిల్లా నుంచి ఇక్కడ మరి దేవుడి యొక్క సమ్మక్క సారలమ్మ యొక్క జాతర ప్రతిష్టను కాపాడుతూ ప్రజలకు ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి ఈ గొప్ప వైభవాన్ని చేరవేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మీ అందరి తరపున కూడా ఆ దేవుడిని సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను మొక్కుకుంటా ఉన్నాం. మీకు అందరికీ మంచి జరగాలి. ఇంకా మంచి వార్తలను ఎప్పటికప్పుడు బయటి ప్రపంచానికి చేరవేయాలి. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజల యొక్క భావ వ్యాప్తిని, ఆకాంక్షను నిరంతరం మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఉద్యమాన్ని ఉధృతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మీకు అందరు తెలుసు, ఏషియాలోనే బిగ్గెస్ట్ జాతర ట్రైబల్ జాతర అని మనం అనుకుంటున్నాం. కానీ ఏషియాలో కాదు, ప్రపంచంలోనే మరి ఇలాంటి జాతర ఎక్కడ ఉన్నట్టయితే నాకైతే నా దృష్టిలో లేదు. కానీ పెద్ద జాతర మరి ఒక చిన్న గ్రామంలో ఒక 10-12 కిలోమీటర్ల వైశాల్యంలోనే 4 రోజులలో కోటి 35 నుంచి 40 లక్షల వరకు, కోటి 35 నుంచి 40 లక్షల వరకు మాకు మధ్యాహ్నం వరకు వచ్చినటువంటి మరి సీసీ కెమెరాలు కానీ ఇతరత్ర ఫుటేజ్ల ద్వారా మా అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. ఒక ప్లేస్లో ఇంత తక్కువ రోజులలో ఇంతమంది భక్తులు రావడం అనేది ఈ ప్రాంత బిడ్డలుగా, ఆ జాతి బిడ్డలుగా, ఈ ప్రాంత బిడ్డలుగా మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. జాతర విజయవంతం కోసం కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా సహకరించిన ఇబ్బందులైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా సోదరులందరికీ కూడా మీరందరూ ఇక్కడే ఉన్నారు మాతో పాటు. మేము కూడా మీతోటే ఉన్నాం, మీరు మాతోటే ఉన్నారు. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మాకొచ్చిన అంచనా కోటి 35 నుంచి 40 లక్షల వరకు మధ్యాహ్నం వరకు, ఈరోజు మధ్యాహ్నం వరకు వచ్చినటువంటి అంచనా. ఈ జాతర నిర్వహణ కోసం మరి అత్యధికంగా నిధులు ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ దాదాపుగా 2 నెలల నుంచి ములుగు జిల్లా అధికారులకు మరి మేము వచ్చి 75 రోజులే అవుతుంది మా గవర్నమెంట్ ఫామ్ అయ్యి.
మరి నిధులు తీసుకొచ్చుకొని 60 రోజులు టెండర్లు, తర్వాత ఇతరత్ర ప్రక్రియ మొదలుపెట్టి 45 నుంచి 50 రోజుల టైం. ఈ టైంలో మీకు తెలుసు, గతంలో వచ్చినటువంటి వరదల మూలంగా మేడారం అంతా కూడా వరదలతో ముంచెత్తి ఇక్కడన్నటువంటి ప్రాంతం అంతా రోడ్లు కానీ, అదేవిధంగా ఇతరత్ర రూమ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ అన్నీ పాడైపోతే వాటిని రిపేర్ చేసుకోవడము, నేషనల్ హైవేను స్పీడప్ చేసుకోవడము, ఉన్న రోడ్లను మెయింటెనెన్స్ చేసుకోవడము, కొత్త రోడ్లను క్రియేట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా మేము వీలైనంత వరకు బెటర్ సర్వీస్ ఇవ్వడం కోసం మంచి దర్శనాలు జరగాలని అందరం ఇక్కడటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు, పూజారులు, ఇతర అడిషనల్ కలెక్టరు, ఇతర శాఖల దాదాపుగా మరి 20 శాఖల అధికారులు ఇక్కడ మన జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడ్డారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈ జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు సందర్శించి వారి వారి యొక్క సహకారాన్ని అందించి బస్సులు కూడా పూర్తి స్థాయిలో దాదాపుగా 6,000 బస్సులను మనకు అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆర్టీసీ దాదాపుగా 10,000 ట్రిప్పులు, 10-12 వేల ట్రిప్పులు ఇప్పటిది రాలే మాకు ఇంకా. నిన్న సాయంత్రం వరకు 10,000 ట్రిప్పుల బస్సులు నడిచినట్టుగా కూడా మాకు కొంత సమాచారం ఉంది. అదేవిధంగా వివిఐపీలు ఒక 13 మంది, విఐపీలు 140 మంది రావడం జరిగింది. డెత్స్ కూడా నేను అప్పుడు ఇప్పుడు నేనే మీకు అందరికీ తెలుసు ఉన్నా ఇక్కడే ఎప్పటికప్పుడు రివ్యూలు చేసుకుంటూ సమీక్షించుకుంటూ గ్రౌండ్ నుంచి వచ్చే వాటిని కూడా సమీక్షించుకున్నాం. ఈసారి ఒకరు 65, 68 సంవత్సరాల అమ్మ ఒక ఆమె హార్ట్ ప్రాబ్లంతో చనిపోయారు. ఒకరు 35 సంవత్సరాల అతను మరి సాయిలు అనే అతను వాగులో కొంత డ్రింక్ చేసి వాగులో దిగడం జరిగింది. గతంలో దాదాపుగా 12 మంది వరకు చనిపోవడం జరిగింది. ఈసారి చాలా సంతోషం. మేము కూడా మొదటి నుంచి కూడా చెప్తున్నాం భక్తులకు, వాగులకు నీళ్లు అంటే తాగి వాగులకు రావద్దు అని. ఆ రకంగా కొంత ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా భక్తులు ఎక్కడ కూడా రద్దీ తగ్గలే. శనివారం అనేది ఇంత క్రూషియల్గా ఇప్పుడు ఇంకో గంటలో 2 గంటలలో దేవుళ్ళు మరి వనప్రవేశం చేయడం జరుగుతుంది. అయినా కూడా ఇంకా భక్తులు వస్తున్నారు. ఇప్పటితోటి మేమేం రిలీఫ్ కావడం లేదు, రేపు కూడా వస్తారు. రేపు సండే కాబట్టి రేపు కూడా వస్తారు. వారందరినీ కూడా మరి దర్శనం చేసే విధంగా పోలీస్ అధికారులు కానీ, శానిటేషన్ కానీ, ఎండోమెంట్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కానీ, అందరినీ అప్రమత్తం చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈ జాతర కోసం నిరంతరం కష్టపడ్డటువంటి మీ అందరికీ, ఉద్యోగులకు, మరి కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ పునర్దర్శనం జరిగే విధంగా రాబోయే కాలంలో 2026లో మరి జాతర వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఏమైనా ఇబ్బందులు అసౌకర్యంగా ఉన్నాయన్నీ కూడా మేము రివ్యూ చేసుకుంటాం. నెక్స్ట్ మినీ మేడారం మన తిరుగువారం జాతర అయిపోగానే మళ్ళీ అఫీషియల్స్తో మీటింగ్ పెట్టుకుంటాం, పూజారులతో మీటింగ్ పెట్టుకుంటాం. స్వాస్థ్య ప్రాతిపదికన కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా మన తిరుగువారం జాతర అయిపోయిన వెంటనే మొదలు పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ మాకు సహకరించిన మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మ్యామ్, తప్పిపోయిన పిల్లల క్యాంప్లో జస్ట్ 35 పెండింగ్ ఉన్నాయి, మిగతా అందరికీ.
ఇప్పటి వరకు మన మిస్సింగ్ క్యాంప్స్ కూడా మరి డిస్ట్రిక్ట్ నుంచి మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి కానీ ఇతర నుంచి పెట్టడం జరిగింది. దాదాపుగా 5090 మంది మిస్ అయినరు. దాంట్లో 5062 మందిని హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇంకా 35 మంది పిల్లలు మన దగ్గర మరి ఉన్నారు. దయచేసి పత్రికా మీడియా పరంగా ఛానల్స్ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా, మీ పిల్లలు ఎక్కడి పోలేదు, ఇంకా 35 మంది పిల్లలు మన దగ్గర ఉన్నారు. ఎవరైనా ఉంటే ఇక్కడ గద్దెల దగ్గర ఉన్నటువంటి మీడియా పాయింట్కి వచ్చినా లేదా మిస్సింగ్ పాయింట్ జంపన్న వాగు దగ్గర కూడా ఉన్నది, అక్కడికి వెళ్ళినా మీ వాళ్ళు దొరుకుతారు.
చంపన్న
ఎలాంటి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదని తెలియజేస్తూ, మరి వెంటనే జాతర అయిపోయిన వెంటనే మండే నుంచి కూడా పారిశుద్ధ్యం పనులు దాదాపుగా 4000కు పైగా మనము పారిశుద్ధ్య కార్మికులను కూడా తీసుకురావడం జరిగింది.
10 రోజులు.
10 రోజుల నుంచి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా 10 రోజులు కూడా మరి పారిశుద్ధ్యం పనులు కూడా కంప్లీట్ చేసి మళ్ళీ నీట్గా చేస్తాం. తర్వాత వెను వెంటనే స్వాస్థ్య పనుల కోసం, స్వాస్థ్యమైనటువంటి పనుల కోసం కూడా ప్రతిపాదనలను తయారు చేసుకొని, నా ఉద్దేశంలో నేనొక ముఖ చిత్రంతో కోరేది అనుకునేది మరి టెంపుల్ ఏరియా డెవలప్మెంట్ కమిటీ లేక అథారిటీ కమిటీ ఏర్పాటు చేసుకొని ఏదో జాతరప్పుడే అడావుడిగా కాకుండా మాకు వచ్చిన టైం తక్కువ, దాంట్లో వరదలలో మునిగిపోయినాయి, తేలినాయి, అవి సౌకర్యాలు కల్పించడం కోసమే మేము కష్టపడాల్సినటువంటి పరిస్థితి తక్కువ కాలంలో అయినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ప్రాణ నష్టం చాలా చాలా తక్కువలో మరి అందరం కృషి చేసినాం. అటు పోలీస్ అధికారులు కానీ, ఇతర డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ, పూజారులు కానీ, అందరూ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, మరి అందరూ కూడా ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ మా సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉండడం జరిగింది. శరత్ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు కూడా ఇక్కడే ఉండడం జరిగింది. వారందరికీ కూడా ఐటీడీఏ పిఓ గారు మరి అందరు కూడా ఇక్కడ ఉండి కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదన్నా లోపాలు జరిగినా తప్పకుండా మేము స్వీకరించి వాటిని అన్నింటిని కూడా నెక్స్ట్ మినీ మేడారం లోపు కంప్లీట్ మళ్ళీ రాకుండా, మాకు లాస్ట్ జాతర కాదు టార్గెట్, మినీ మేడారమే. నిన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, వారికి ఒక కల ఉంది. వారు కూడా దాదాపుగా 5 జాతరలు ఇక్కడికి వచ్చారు, 5 సార్లు ఈ ప్రాంతానికి వచ్చిండ్రు. ఇప్పటిదాకా స్పీకర్ గారు కూడా మీరు చెప్పిర్రు, 20 ఏళ్ళ నుంచి వారు వస్తూనే ఉన్నారు. లాస్ట్ టైం కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారిని దర్శనం చేయించడం జరిగింది. ఇప్పుడు వారు స్పీకర్గా కూడా రావడం చాలా సంతోషదాయకం. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, జాతర సేవలో, భక్తుల సేవలో పాల్గొన్నటువంటి అధికారులు, అనధికారులు, మీడియా, మరి వాలంటీర్స్, అదేవిధంగా మరి రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీకు చిన్న నష్టం జరిగినా నాది బాధ్యత, నేను మీ ఆడబిడ్డను, నాకు కూడా మీ చూస్తూనే ఉన్నారు, నేను మీతోటే ఉన్నా, నేను మంత్రి, నన్ను ఎక్కడో దూరం లేను. ఆయన అయితే ఎస్పీ గారు బైక్ వేసుకునే రోజు పాపం ఆయన ప్రయత్నం ఎస్పీ గారు చేసిర్రు. సరే, వారు కూడా కలెక్టర్గా 8 నెలల నుంచి ఇక్కడ ఉన్నారు. మేమందరం కూడా ఖచ్చితంగా నాకు ఎలాంటి భేషజాలు లేవు, జరిగినటువంటి చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకొని నెక్స్ట్ టైం ఇక్కడ ప్రాంత బిడ్డగా నేను అవన్నీ సరి చేసుకుంటాం. కొంత ఏం జరిగిందనే రివ్యూను మేము కూడా ఇంకా చేసుకొని మీ అందరినీ సంతోషపరిచే విధంగా భక్తులను అందరూ వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడ ఏ చిన్న లోపాలు కూడా జరగకుండా బెటర్గా ఇంకా ఇంకా మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి జాతరకు మనం కొంత కొంత పెంచుకుంటూ వస్తున్నాం, అదే స్థాయిలో భక్తులు కూడా పెరుగుతున్నారు. మీరే చూసిర్రు అసలు శనివారం రోజు ఇంతమంది ఉండడం, రాత్రి 1 గంట దాకా, నిన్న రాత్రి శుక్రవారం 1 గంట దాకా నేను ఇక్కడే ఉన్నా, మీరు కూడా ఇక్కడే ఉన్నారు. వస్తున్న రావడం అనేది మన అందరికీ చాలా సంతోషం. ఆ తల్లుల మీద, సమ్మక్క సారలమ్మ మీద పెరుగుతున్నటువంటి భక్తికి, విశ్వాసానికి ఈ రాక నిదర్శనం.
అదే కాకుండా నమ్మకంతో వచ్చిర్రు, వాళ్ళ నమ్మకాన్ని కాపాడే విధంగానే ఎట్లా వీలైతే అట్లా. మీ గతంలో చూస్తే సరే ఈ గేట్ వదలలే ఆ గేట్ వదలలే అన్నట్టుండే, ఎక్కడ టైట్ అనిపిస్తే వెంటనే గేట్లు వదిలిచ్చే విధంగా ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నారు. ఎట్లయితే వాళ్ళకి దర్శనం జరగాలి అని అంతే చూసినాం. ఇక్కడ విఐపి వస్తే ఆయనకి ఇబ్బంది అవుతుందా లేకుంటే ఇట్లా అని కొద్దిగా అవి తగ్గించినాం. ఎమ్మెల్యేలు, స్పీకర్ గారు కూడా ఇప్పుడు మీరు చూసిరు కదా, మేమందరం అలానే పోయినాం. భక్తులకు మ్యాక్సిమం మేము దర్శనం గంటలు గంటలు ఇబ్బంది పెట్టకుండా మంచిగా జరిపించడం జరిగింది. మీరందరూ కూడా సహకరించారు, మీ అందరికీ నమస్కారాలు. మళ్ళొక్కసారి కూడా ఈ రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకొని వాటిని నోట్లో రాస్తుంది కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అవన్నింటిని కూడా రిపీట్ కాకుండా మేము చర్యలు తీసుకుంటాం.
జాతర మా అందరి సెల్ఫ్ రెస్పెక్ట్, సీతక్కకు మాకు ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుబంధం ఉంది.
అవును.
కానీ అంటే ఈ జాతర మీకోసం మాత్రమే రకరకాల చిన్న చిన్న పొరపాట్లను మేము పెద్ద మనసుతోటి, మన జాతర కాబట్టి, కానీ పార్షువాలిటీ అనేది చాలా ఘోరంగా చూపించింది. క్యూ లైన్లలో ఇప్పటికిప్పుడు పోదాం, మీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూలిపోయింది, మంచినీళ్ళు లేవు. రాత్రి 12, 1 గంటకు చిన్న చిన్న సీసాలు పట్టుకొని తిరిగింది. ఇవన్నీ ట్రాఫిక్ జామ్ అనేది మీకు తెలియదు కాదు, తెలుసు మనకు.
ఈసారి కొద్దిగా బస్సుల సంఖ్య పెంచడం, కొన్ని బస్సులు సడన్గా రోడ్డు మీద ఆ టెక్నికల్ ప్రాబ్లం కూడా ఆగినాయి. ఒక్క బస్సును కదిలించాలంటే మినిమం 5 నిమిషాలైనా అవుతుంటే వందల బస్సులు వెనక ఆగిపోతున్నటువంటి పరిస్థితి. నిన్న విఐపీల తాకిడి కూడా అదే రూట్లో విఐపీలు కూడా పెద్ద ఎత్తున రావడం కూడా జరిగింది. అదన్నీ మేము కోఆర్డినేషన్ చేస్తున్నాము. మంచినీళ్ళదైతే ఎప్పటికప్పుడు నేను కూడా ఇక్కడ ఈ పెట్టినాం. నిన్న బాటిల్స్ కూడా పంపిణీ చేసి వాటర్ క్యాన్లు కూడా నింపినాం. అది కొంచెం ఎక్కడైనా ఇబ్బంది ఉండొచ్చు, తప్పకుండా సరి చేసుకుంటామని తెలియజేస్తాము.
మంత్రి గారు ఒక క్వశ్చన్. స్పీకర్ గారు వస్తే ఒకవేళ సారలమ్మ దర్శనం చేపించకుండానే పంపించారు. అది మీ ఎస్పీ కలెక్టర్ గారి ఫెయిల్యూర్ కదా?
వాళ్ళదేం లేదు, నాదే నేను భావిస్తా ఉన్నా, అన్నిటికీ నాదే బాధ్యతగా.
ప్రోటోకాల్.
అదే
అన్ని మీరు
ఒక్క నిమిషం, అన్ని మీరు చేసుకున్నారు కాదు. ఇప్పుడు కలెక్టర్ గారు అందరికీ
అది అంటే ఇక్కడ అధికారులైనా మీరైనా మనమైనా లోపాలు జరుగుతుంటే ఆ లోపాలని ఎట్లా సార్, నేను మీకంటే ఎక్కువ నేను మాట్లాడే కానీ నేను మాట్లాడినా, నేను బయట మాట్లాడలేను కదా.
సీతక్క అన్ని మీరు చేసుకున్నారు కరెక్ట్ కాదు. సీత కలెక్టర్ గారు అన్నప్పుడు అన్ని చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ ఏకపక్షంగా కొన్ని కొన్ని వివరించడం అంటే కరెక్ట్ కాదు. అది ఇంకోసారి అట్లా జరగదు.
జరగదన్న అందరి తరపున మేము కూడా అందరం కొత్తగా అంటే కొత్తగా టైం తక్కువ, అన్నీ కొద్దిగా వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చింది. చిన్న చిన్న అక్కడక్కడ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే సోదరి, ఆమె కూడా ఒక సోదరిగా, తను కూడా ఒక సోదరుడుగా, ఈ 3 మెన్ కమిటీలా అంటే వాస్తవానికి పరిస్థితి మీకు తెలుసు, మేమందరం మ్యాక్సిమం కోఆర్డినేషన్ చేసుకున్నాము. ఇంకా భక్తులు కూడా అంటే మనం 2 కోట్ల అంతకుముందు 50-55 లక్షల మంది వచ్చిర్రు, తర్వాత పెరుగుతూనే ఉన్నారు. కొంత వాళ్ళు కూడా యంత్రాంగం మన జిల్లా యంత్రాంగం కూడా నిరంతరం పర్యవేక్షణలో ఉన్నారు.
చూడండి ఒకసారి, మీడియా ప్రతినిధులు మేము పంపిస్తే మా పరిస్థితి చూడండి. ఈ కవరేజ్ చేస్తే రిపోర్టర్ ఎంత దురుసుగా ప్రవర్తించి బయట నెట్టేస్తున్నారు.
మంత్రి గారు,
ఇది బోర్డర్ చెక్ పోస్ట్ మీడియా కానీ చెప్పారు. ఇది చూడండి ఒకసారి.
తిరుపతి మంత్రి గారు, మీ ఎక్స్పీరియన్స్ లో జాతరలో చేయి చేసుకోవడం అనేది ఇక్కడ జరిగిందా?
అన్న అంతకుముందు కూడా కొట్టిర్లే అన్న, ఎందుకంటారు కానీ
అక్క అట్లా కాదు, ఒక సిఐని, ఒక ఎస్పీ నీ ఐడెంటి కార్డు ఏదైనా అడుగుతాడు.
బీట్ ఆఫీసర్ కూడా కొట్టిండు, బీట్ ఆఫీసర్లు కూడా
బీట్ ఆఫీసర్ని కొట్టిండ్రు. ఒక సిఐ వస్తుంటే సిఐ నీ ఐడెంటి కార్డు అడుగుతున్నాడు.
ఎస్పీ గారు పర్మిషన్ ఇచ్చిందంటే సంపత్ కుమార్ అని ఏఆర్ఎస్ఐ, ఎస్పీ ఎవడు అని అడుగుతుండు, ఎస్పీ ఎవడా ఆయన అడుగుతుండు, ఎస్పీ ఆడ చెప్తే కూడా
ఎందుకన్నా మరి నువ్వు సెట్లా చెప్పినావు కదా, చెప్పు ఆ విషయం. లాస్ట్కు సెట్లా చెప్తే కూడా కనీసం గౌరవం లేదు ఎవరికి.
మీ దృష్టికి తీసుకొచ్చే అవకాశం కూడా కలెక్టర్ ఒక వేదిక ఏర్పాటు చేయలేదు కనీసం.
నేను ఈయన్నే ఉన్నా కదా, మీతోటే ఉన్నా.
మీరు ఎక్కడో ఉన్నారు కానీ ప్రశ్నించే
అదే సరే అన్న, అందరికీ ధన్యవాదాలు.
మీకు జాతర కొత్త కాదు, ప్రతి సంవత్సరం ఇదే మీ కళ్ళ ముందు జరుగుతుంది. జరిగినప్పటికీ మీరు వచ్చినాక కూడా జరిగితే ఏం లాభం? మీరు సీతక్క అంటే మాకు అందరి దగ్గర అనుకుంటాం, మా మనిషి అనుకుంటాం. మీరు అధికారంలోకి వచ్చినాక కూడా ఇదే జరిగితే ఏం లాభం? మళ్ళీ వచ్చే జాతర చూద్దామంటారు, మళ్ళీ అదే కంటిన్యూ.
అదే అన్న, రష్ కొద్దిగా భక్తులు కూడా బాగున్నారు, కొంచెం మీరు కూడా చూస్తున్నారు కదా ఎట్లా అంతా ఓపెన్ చేసినాం, అన్ని గేట్లు ఓపెన్ చేసినాం.
పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ రఫీక్ ఉన్నారు. మాకు మీడియా సెంటర్లో వాటర్ బాటిల్ కావాలని కూడా ఆయన కాల్ చేస్తే ఇచ్చారు. కనీసం మాకు కనీసం మీడియా
అన్న మంచిగా ఉన్నారు అందరూ. అన్న అన్న బంద్ చేస్తాం. మీ అందరి సహకారం మరవలేనిది. మీ అందరితోటి మళ్ళీ కూర్చొని మీ ఇంటరాక్షన్, మీ రివ్యూ పాయింట్స్, మీరు కూడా అందరూ దేవుడి భక్తులే, సమ్మక్క సారలమ్మ భక్తులే. మీ అందరి పాయింట్స్ నాకు ఇవ్వండి, తప్పకుండా ఒక సూచనలతో కూడినటువంటి బుక్ తయారు చేసి నెక్స్ట్ అట్లా రిపీట్ కాకుండా అని చూస్తాం. ప్రతి సందర్భంలో అంతకుముందు కూడా కొట్టుకున్నారు, అంతకుముందు నెట్టుకున్నారు, లాస్ట్ టైం క్యూ లైన్లో కూడా అదైంది. అప్పుడు కూడా నేనే దేవుడి దగ్గర ఉన్నా, ఇప్పుడు కూడా ఉన్నా.
ఈసారి అది వేద్దాం అనుకున్నాం, డిసైడ్ అయిపోయింది. నిన్న మాకు అది కనబడ్డది పైన ఇట్లా డోన్ లాగా. ఆల్రెడీ ఎండోమెంట్ కమిషనర్ గారు మేము ఇందాక మాట్లాడుకున్నాము. అదే ఇంకా లేదన్న అది వేస్తాం వెంటనే జాతర అయిపోయిన తర్వాత డోన్ పెడతాం. అవసరమైతే క్యూ లైన్లలో టాయిలెట్స్ కోసము పర్మనెంట్ వాటర్ సోర్స్ కూడా ఒక దిక్కు రెండు దిక్కులు పెట్టినాం వాటర్, కానీ ఆ లైన్లలో ఆపుకోవడం కుదరట్లేదు. పారిశుద్ధ్య కార్మికులందరూ నేను కూడా వాళ్ళ మంత్రినే. సోదరులందరినీ మేము గౌరవించుకుంటాం. మీరందరూ మా అన్నలు, తమ్ముళ్ళు, మీ అక్కను, నేను, నన్ను దయచేసి. ఈసారి కూడా పాపం ఎస్పీ గారు రోజు బైక్ వేసుకొని తిరిగి ఉండే, ఎక్కడ నిద్ర లేదు ఆయనకు. పర్ఫెక్టేనా? ఓకే, అయితే ఉంచు. ఏం లేదన్న, అట్లేం లేదు, పని ఒత్తిడి కొంచెం అందరూ అక్రిడేషన్ అంటే అది నా పరిధిలో లేదన్న. ఓకే అన్న, అందరూ దయచేసి మంచిగా సహకరించిర్రు. ఒక్కొక్కరు చిన్న సన్మానం. ఇందాక అక్కడ అనుకోకుండా విఐపీలు వస్తే కప్పుతుంటే మనోళ్ళు వచ్చిర్రు, మెడల అది కాలేదు. అట్లా వేరే ఉద్దేశంతో కాదు, మేము 1 గంట నుంచి ఇది ప్రెస్ చేసి మీ అందరినీ సన్మానించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. ఎస్పీ గారేమో కొద్దిగా అటు బయటికి వెళ్ళుండే, కలెక్టర్ గారు కూడా స్పీకర్ గారి కోసం అటు వెళ్ళుండే. పేర్లు ఇచ్చిర్రా? లిస్ట్ ఉందా అట్లా ఏమన్నా? ఉన్నోళ్ళందరూ కప్పేసండి మీడియా.